బారాషాహీద్ దర్గా నెల్లూరులోని స్వర్ణాల చెరువు ఒడ్డున ఉంది. ఈ దర్గా రొట్టెల పండుగకు ప్రసిద్ధి. ఈ సంవత్సరం జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి రొట్టెల పండుగ జరగనుంది. చరిత్ర విషయానికి వస్తే పన్నెండు మంది తరక్మాన్లు అనబడే వీరులు సౌదీ నుంచి మక్కా నుంచి ఇస్లాం మత ప్రచారం కోసం భారతదేశంలో సంచరిస్తూ ఉండగా నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్ద వారికి ఇతర మతస్థులకి జరిగిన యుద్ధంలో తరక్మాన్లు ప్రాణత్యాగం చేశారు. తలలేని వారి శరీరాలను గుర్రాలు మోసుకువచ్చి నెల్లూరులోని స్వర్ణాల చెరువు ఒడ్డున పడేశాయి. ఆ పన్నెండు మంది శరీరాలు అక్కడే భూమిలో కలిసిపోయాయి. ప్రజలు అక్కడే వారికి సమాధులు నిర్మించి పూజించడం మొదలుపెట్టారు. ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే సమాధుల పక్కనున్న మట్టిని తీసుకువెళ్లి రాజు భార్య నుదుటిపైన పూయగా కొన్నాళ్లకు ఆమె ఆరోగ్యం కుదుటపడింది. సంతోషంతో రాజు తన పరివారంతో ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి వారు తెచ్చుకున్న రొట్టెలను ఇక్కడ ఉన్న వారికి అందరికీ పంచిపెట్టాడంట. అప్పటి నుండి ఇక్కడ రొట్టెల పండుగ మొదలైందని అంటారు. ఫుల్ వీడియో కింద ఇచ్చిన లింకులో ఉంది, ఒకసారి.